ఈ మాట నేను చెబుతున్నాను అంటే, గణపతి వైదిక దేవత. ఈ వైదిక దేవతను తీసుకొని వచ్చి ఏమైపోయింది ఇప్పుడు అంటే, ఈ సార్వజనీనకమైనటువంటి గణేశ ఉత్సవాదుల యందు గణపతిని చాలా అవహేళన చేస్తూ చూపిస్తూ ఉన్నారు. అంటే పురాణాదులు కానీ, శాస్త్ర గ్రంథములు కానీ, ఉపాసనా గ్రంథములు కానీ, ఆగమశాస్త్రములు కానీ అసలు గణపతికి సంబంధించి ఎంత అద్భుతమైనటువంటి విషయములు చెబుతూ ఉన్నాయో, అటువంటి గణపతిని చాలా తేలిగ్గా మనము మండపాల్లో పెట్టి కొన్ని కొంతమంది భక్తితో పూజ చేస్తున్నారు నిజమే, కానీ అక్కడ భక్తి కంటే ఆడంబరం అధికంగా కనిపిస్తూ ఉన్నది. భక్తి కంటే అలంకారం మీద శ్రద్ధ ఎక్కువైపోయింది. స్తోత్రపారాయణాదులు పెట్టుకోరు, దాని యందు డీజేలు, పాటలు, ఈ లౌకికమైనటువంటి విషయములు. అంటే గణేశ ఉపాసన ఎంతటి శక్తినిస్తుంది అని ఇంత గంభీరమైనటువంటి ఈ భాగములన్నీ కూడా అధ్యయనం చేసిన తరువాత అసలు గణపతి ఇచ్చేటువంటి శక్తి ఏమిటి అంటే ఎంత భక్తితో మనం చెయ్యాలి. అందులో మీకు ఇంకా నేను వివరణ ఇస్తా. ఇప్పుడు పన్నెండు మాసముల యందు పన్నెండు చతుర్థులు పూజ చేసేటువంటి సంప్రదాయం అనేటువంటిది కూడా ఉన్నది. అందుకే నేను మొదటి రోజు నుంచి మీకు చెబుతూ ఉన్నాను. ఏమిటి అంటే గణేశ మూర్తిని పూజించాలి అంటే ఏ మూర్తిని పూజించాలి, ఇది చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను సందేహం. ఇప్పుడు చాలామంది ఈ మధ్యకాలంలో మరి సామాజిక మాధ్యమాల వల్లనో లేకపోతే టీవీ వల్లనో లేకపోతే చాలా చోట్ల కూడా మట్టి విగ్రహాలను పెట్టి పూజిస్తున్నారు. కానీ ఇప్పుడు దానికి శాస్త్రము స్పష్టమైనటువంటి ఆధారం ఇచ్చింది. మృత్తికాం సుందరాం స్నిగ్ధాం క్షుద్ర పాషాణ వర్జితాం సువిశుద్ధాం అవాల్మీకాం జలసిక్తాం విమర్దయేత్ కృత్వా చారుతరాం మూర్తిం గణేశస్య శుభాం స్వయం సర్వావయవ సంపూర్ణాం చతుర్భుజ విరాజితాం పరశ్వాదిస్వాయుధాని దదతీం సుందరాం ఘనాం. ఇది స్పష్టమైనటువంటి ఆధారం మనకు పురాణ వచనం. ఏమిటి? మృత్తికాం సుందరాం స్నిగ్ధాం క్షుద్రపాషాణ వర్జితాం అంటే మట్టి కూడా ఎలా ఉండాలో, మట్టిని కూడా ఎలా స్వీకరించాలో ఇక్కడ మనకు శాస్త్రం చెబుతున్నది. అంటే గణపతి పూజ చేయటానికి, గణపతి విగ్రహం చేయటానికి కావలసినటువంటి మట్టి మెత్తగా చిన్న చిన్న రాళ్ళు కూడా లేకుండగా శుద్ధమైనటువంటి దానిగా ఉండాలి. అది పుట్టమట్టి కాకూడదు. మట్టికి నీరును చేర్చి జిగురు ఏర్పడే వరకు మర్దన చెయ్యాలి. పిదప ఆ మట్టితో శుభమైనటువంటి సుందరమైనటువంటి సర్వావయవములు కలిగిన సంపూర్ణ చతుర్భుజ రూపములో గణపతిని తయారు చెయ్యాలి. ఈ గణపతిని తయారు చేసేటప్పుడు కూడా గం గణపతయే నమః, గం గణపతయే నమః, గం గణపతయే నమః అనేటువంటి నామాన్ని ఉచ్చరిస్తూ గణపతి విగ్రహాన్ని తయారు చేస్తే ఇక్కడ విగ్రహము ఘనంగా ఉండాలి అన్నారు. సర్వావయవ సంపూర్ణాం చతుర్భుజ విరాజితాం వరశ్వాదిస్వాయుధాని దదతీం సుందరాం ఘనాం. ఇక్కడ చూడండి, ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే విగ్రహం ఘనముగా ఉండాలి, వెనక డొల్లగా ఖాళీగా ఉండకూడదు. ఇప్పుడు చాలా విగ్రహాలు ఏమిటి అంటే లోపల డొల్ల, ఆ డొల్లతనం అనేటువంటిది విగ్రహంలో కనిపించకూడదు అని ఇక్కడ శాస్త్రవచనం. అందుకే చదువుతూ ఉంటే ఇన్ని విషయాలు తెలుస్తాయండి. చాలా విగ్రహాల యందు డొల్లతనం ఉంటుంది, కింద ఏముండదు. ఆ డొల్ల విగ్రహాలు పూజించాలా వద్దా? వద్దు. గణపతి దిట్టగా ఉండాలి, ఘనాం. ఇక్కడ ఇంత స్పష్టంగా చూడండి, వరశ్వాది స్వాయుధాని దదతీం సుందరాం ఘనాం అంటే గణపతి డొల్లగా ఉండకుండా మంచిగా. అంటే ఇప్పుడు మట్టితో చేస్తే డొల్లతనం రాదండి. లోపలంతా ఖాళీగా పెట్టి అటువంటి విగ్రహాలు పూజ చేయించ, ఆ విగ్రహాలు చూడటానికి బాగుంటాయి, షోకేసులో పెట్టుకోవడానికి బాగుంటాయి, కానీ ప్రాణప్రతిష్ఠ చెయ్యటానికి ఆ విగ్రహాలకు బాగుండదు. గుర్తుపెట్టుకోండి. మట్టితో చేసినటువంటి విగ్రహాలకు ప్రాణప్రతిష్టాపన చాలా సులువుగా వీలవుతుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల యందు ఆవాహనాదులు కుదరవు. అది చూడటానికి మాత్రమే ఒక సుందరమైనటువంటి దృశ్యం తప్ప దాన్ని మనం పూజ చెయ్యకూడదు అంటే నిజంగానే చెయ్యకూడదు. ఎందుకంటే అవి ఆవాహనాదుల యందు పనికిరావు. అందుకే ఎంత పెద్ద విగ్రహం పెట్టినా మళ్ళా కింద చిన్న విగ్రహం పెడతాం మట్టితో చేసినది. ఆ విగ్రహం డొల్లతనంగా ఉండకూడదు అనేటువంటి మాట ఇక్కడ మీరు అండర్లైన్ చేసుకోండి. చతుర్భుజాం దదతీం సుందరాం ఘనాం. కాబట్టి ఇక్కడ విగ్రహమును చేతితో చేయలేనటువంటి వారు మూస చేయించుకొని దానితో ఎన్ని మట్టి ప్రతిమలు కావాలంటే అన్ని చేసుకోవచ్చు. కానీ కింద మాత్రము ఘనాం అంటే కింద ఖచ్చితంగా డొల్ల లేకుండా గణపతి విగ్రహాన్ని తయారు చేసుకోండి. మట్టి మూర్తికి బదులుగా ఏదైనా ధాతుమూర్తి, చిత్రపటాన్ని కానీ పూజించవచ్చా? పూజించవచ్చు. గణపతి యొక్క ఫోటో పెట్టుకోవచ్చు ధాతువుతో, అంటే వెండితో కానీ, బంగారముతో కానీ, పంచలోహములతో కానీ, కంచుతో కానీ చేసిన విగ్రహములను కూడా పెట్టుకోవచ్చు. అందులో సందేహం అనేటువంటిది లేదు. అలాగే గణపతి పూజకు కావలసినటువంటి ద్రవ్యములను ముందే సిద్ధం చేసుకోవాలి. పార్థివ గణపతి పూజలో ప్రతి విగ్రహానికి విడివిడిగా పూజ అనేటువంటిది అవసరం లేదు. పూజా ప్రక్రియ అన్నింటికి కలిపే మనం చేసుకోవచ్చు. కాబట్టి ఇలా గణపతి యొక్క పూజ, గణపతి యొక్క ఉపాసన మనకు సర్వశక్తులను కూడా అనుగ్రహిస్తుంది అనుటంలో సందేహమైతే లేదు. కాబట్టి సర్వం చైవ గణాధిపాత్ అంటే సృష్టిలో ఏదైనా పొందాలి అనుకుంటే మీరు గణపతి పూజతో పొందవచ్చు అనేది ఇక్కడ శాస్త్రవిహితమైనటువంటి విషయంగా మనకు పురాణములు పేర్కొంటున్నాయి. కాబట్టి గణపతిని ఆరాధన చేస్తే సర్వం